TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Kakinada జిల్లా ఉప్పాడ తీరానికి బంగారు రేణువులు కొట్టుకొస్తున్నాయని ప్రచారం మొదలైన క్రమంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సమీప ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఇసుకను జల్లెడ పడుతున్నారు. భారీ వర్షాలు, సైక్లోన్లు పోటు మీద ఉన్న సమయంలో సముద్రం అల్లకల్లోలంగా మారి అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఉంటాయి. ఆ సమయంలో అలలు గట్టిగా వచ్చి తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అలలతో పాటు ఇసుక, పలు రకాల సముద్ర జీవులు ఒడ్డు కొట్టుకొస్తాయి. అలా వచ్చిన ఇసుకలో అప్పుడప్పుడు బంగారు రేణువులు ఉంటాయని స్థానికులు చెబుతున్నారు. పూర్వం కోటలు, పలు ఆలయాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయని, వాటిలో ఉన్న వస్తువులు తుఫాను సమయంలో బయటపడుతుంటాయని మత్స్యకారులు చెబుతున్నారు. అది నిజమే అనేట్లుగా గతంలో తుఫాను వచ్చినప్పుడు కోనపాపపేట తీరం ఒడ్డున ఇసుకలో పురాతన సిల్వర్ కాయిన్స్ దొరికాయి. ఉప్పాడ తీరంలోని మంగళదెబ్బ ప్రాంతంలో పలుమార్లు బంగారం లభ్యమైన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో మత్స్యకారులు, స్థానికులు గత 2 రోజులుగా ఉదయం నుండి సాయంత్రం వరకు సముద్రం చెంతనే వెతుకులాట కొనసాగిస్తున్నారు.
దొరికిందా బంగారం అన్నది? దొరికిందా ఏమన్నా?
వాళ్ళే బాబు తీసేస్తారు.
ఎవరికైనా దొరికిందా?
అందుకో ఇగో చేతుల్లో ఉంది అంతానా.
ఉందా?
చిన్న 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 ముక్కలు.
ఎలా వస్తున్నాయి?
తెర కొడుతుందా? అలా వెళ్తా వస్తాయి, వస్తా వస్తాయి.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.